Hello friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి డబుల్ కా మీఠా. ఈజీ ప్రాసెస్తో ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. బ్రెడ్ హల్వాకి డబుల్ కా మీఠాకి తేడా ఏంటో ఈ వీడియోలో కూడా చూద్దాం. ఇక ముందుగా మనం ఇలా బ్రెడ్స్ని అయితే తెచ్చుకోవాలి. ఇవి బేకరీ అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇలా తెచ్చుకొని మీరు ఇవి సైడ్గా ఉండేటివైనా కట్ చేసుకోవచ్చు, లేదా అయినా అలాగైనా వేసుకోవచ్చు. నేనైతే కట్ చేయకుండా అలాగే వేస్తున్నాను. ఇలా ఒక బ్రెడ్ ముక్కని ఇలా నాలుగు పీసులుగా కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేలాగా కట్ చేసుకోవాలి. ఒక బ్రెడ్ దాంట్లో నాలుగు పీసులుగా. మీకు ఎన్ని బ్రెడ్లు కావాలన్నా అన్ని బ్రెడ్లు తీసుకోండి. నేను వచ్చి ఒక ఆరు నుంచి ఏడు బ్రెడ్లు అయితే ఆరు పీసులు అయితే తీసుకున్నాను. ఇలా మొత్తాన్ని ఇలా హాఫ్ కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని అందులో ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యినైతే వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం వేడైన తర్వాత జీడిపప్పులు వేసుకొని నేను ఫ్రై చేసుకుంటాను. మీకు కావాలనుకుంటే ఎండు ద్రాక్ష, బాదం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు మాత్రమే యూజ్ చేశాను. మీరు డ్రై ఫ్రూట్స్ ఏ వేసుకున్నా కూడా బాగానే ఉంటాయి. ఇలా జీడిపప్పుల్ని కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే పాన్లో ఈ నెయ్యి కొంచెం తక్కువ ఉంటే ఇంకో రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ నెయ్యి వేడైన తర్వాత ఒకటొకటిగా ఈ బ్రెడ్ ముక్కల్ని వేసుకొని మనం వీటిని బాయిల్ చేసుకోవాలి, అంటే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడిపోకుండా లేత గోధుమ రంగు వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుని, అంటే గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. ఇవన్నీ లో ఫ్లేమ్లోనే చేయండి. హై కానీ మీడియం కానీ పెట్ట పెడితే ఈ బ్రెడ్ అనేది మృదువుగా ఉంటుంది కాబట్టి మాడిపోతుంది. ఖచ్చితంగా లోలోనే మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. మనకైతే ఈ బ్రెడ్ ముక్కలు ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయాయి. వాటికి కొంచెం లైట్గా మాడిపోయినట్టు కలర్ వచ్చింది, కానీ అదేం మాడిపోలేదు, కొంచెం మంట ఎక్కువైంది అంతే. మీరు లో ఫ్లేమ్లో అయితే రెడీ చేసుకోండి. తర్వాత అవి తీసి పక్కన పెట్టుకున్నాక సేమ్ అదే ప్రాసెస్లో కొంచెం నెయ్యి వేసుకొని మిగిలిన బ్రెడ్లు అలా ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి వేరే పాన్ పెట్టుకొని అందులో మీకు షుగర్ ఎంత కావాలో, స్వీట్నెస్ ఎంత కావాలో అంత షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక కప్పు షుగర్ అయితే యాడ్ చేశాను. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకోవాలి. మీరు ఏ గ్లాస్ వేసుకున్నా సేమ్ షుగర్ ఎంత తీసుకుంటారో అంతే వాటర్ వేసుకొని మనకి ఇది బాగా పాకం వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. చూసారా, ఇలా అయితే బాగా పాకం వచ్చేసింది. మనకేం ఎక్కువ పాకం వద్దు, మనకి లైట్గా వస్తే చాలు. ఒక నిమిషం రెండు నిమిషాలు మనం బాగా హీట్ చేసుకుంటే మనకి లైట్గా బంకలాగా వస్తుంది, చాలు. తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు మొత్తాన్ని వేసేసి బాగా నాననివ్వాలి. ఈ పాకంలో బాగా మునగాలి. ఈ పాకం బాగా పట్టి ప్రతి బ్రెడ్ ముక్క బాగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా అదుముకుంటూ మనం పాకం బాగా లోపలికి పోయేంత వరకు వీటిని బాగా హీట్ చేసుకోవాలి.
మనకి ఇలా పాకంలో బ్రెడ్ ముక్కలు వేసుకొని ఇంకా మిల్క్ ఏది యాడ్ చేయకుండా ఇలాగే పెట్టేసి ఇది వచ్చి బ్రెడ్ హల్వా అండి. మనం మిల్క్ యాడ్ చేసుకుంటే దాన్ని డబుల్ కా మీఠా అంటారు. నాకు కూడా తెలియదు ఇది ప్రాసెస్. ఒక అక్క అయితే నాకు ఈ ప్రాసెస్ అయితే చెప్పింది. మనకి ఇది ప్రాసెస్ అయితే గట్టి పడిపోయిన తర్వాత నేను వచ్చి ఒక అర్ధ కప్పు ఒక కప్పు వరకు మనం మిల్క్ అయితే యాడ్ చేసుకుందాం. నేనైతే అర్ధ కప్పు మాత్రమే వేసాను, సరిపోతుంది. ఈ మిల్క్ అంతా ఇమిరిపోయేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో అయితే వీటిని కలుపుకుంటూ కుక్ చేసుకుందాం. ఇక ఆల్మోస్ట్ అయితే మనకి కుక్ అయిపోయినట్టే. తర్వాత మనం జీడిపప్పులను వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసి ఇక మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా ఆల్ మనకైతే ఈ డబుల్ కా మీఠా అనేది రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే please like and share, subscribe. Thank you.